హాయ్ అండి, welcome to Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి చామగడ్డ రొయ్య పొట్టు పులుసు అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. విలేజ్ స్టైల్లో ఈ విధంగా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. దానికి కావాల్సిన వస్తువులు, తయారీ విధానం. చామగడ్డలు తీసుకొని ముందుగా శుభ్రంగా మట్టి లేకుండా కడుక్కోవాలి. కడిగిన వాటిని వాటర్ పోసి ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. ఉడకపెట్టిన వాటిని వాటర్ అనేది వంపేసి వలిచి పక్కన పెట్టుకోండి. దీంట్లో సరిపడా ఒక 4 టమాటాలు, 2 ఎర్రగడ్డలు తీసుకొని కట్ చేసుకున్నాను. సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఆనియన్స్ వేసుకొని పోపు అయితే పెట్టుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టి ఆనియన్స్ వేసాను. అదేవిధంగా ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం చిటపట ఆడిన తర్వాత వీటిలోకి కరివేపాకు వేసుకుంటున్నాను. అన్నీ బాగా వేగేటట్టు ఈ విధంగా గరిటతో కలుపుకుంటే అయితే వేయించుకుంటే తొందరగా వేగుతాయి. అవి కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి టమోటా ముక్కలు, ఆనియన్ ముక్కలు వేసుకోండి. వాటిలోకి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఈ విధంగా అన్నీ బాగా కలిసేలాగా మళ్ళీ ఇంకోసారి కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోకి సరిపడా కారం అయితే వేసుకుందాం. ఒక 3 స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నాను. కారం కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఆనియన్ ముక్కలు, టమాటా ముక్కలకి ఉప్పు, పసుపు, కారం బాగా బాగా పట్టేటట్టు ఈ విధంగా గరిటెతో కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వండి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మగ్గిన తర్వాత మూత అనేది తీసి చూస్తే ఈ విధంగా బాగా వేగిపోయి ఉంటాయి. ఇప్పుడు మనం ముందుగా చాంగడ్డలను ఉడకబెట్టుకున్నాం కదండి, వాటికి తొక్కు తీసుకొని ఈ విధంగా వాష్ చేసుకొని ఒకసారి ఈ మగ్గిన టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు ఉప్పు కారం పట్టి ఈ విధంగా ఉంటాయి. వాటిలో వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసేసి మూత పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత ఒక హాఫ్ లీటరు వాటర్ అయితే పోసుకొని మగ్గనివ్వండి. గరిటతో ఒకసారి కలుపుకొని మగ్గనిస్తే ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడుకుతుంది. ఇప్పుడు చింతపండు తీసుకున్నాను. పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే తీసుకొని కొంచెం సేపు నానబెట్టుకోండి. నానిన తర్వాత ఈ విధంగా పులుసు అనేది తీసి పోసుకున్నారంటే మన కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి అందరూ. ఈ రొయ్య పొట్టు చామగడ్డ పులుసు విలేజ్ స్టైల్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి చేసుకున్నారంటే మరలా మరలా చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఇప్పుడు చింతపండు పులుసుని పోసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వండి.
రొయ్య పొట్టుని తీసుకుంటున్నాను. రొయ్య పొట్టుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక 4-5 సార్లు బాగా కడుక్కున్నారంటే నీట్గా వచ్చేస్తుంది, ఇసుక అనేది లేకుండా. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానపెట్టుకోండి. నానితే తొందరగా ఇసుక అనేది దీంట్లో నుండి వచ్చేస్తుంది. మీకు రొయ్య పొట్టు క్లీనింగ్ కానీ కావాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ అయితే కామెంట్ అయితే పెట్టండి. మీకు నేను ఈజీగా సింపుల్గా రొయ్య పొట్టు క్లీనింగ్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను, వీడియో అయితే చేస్తాను. చూడండి, ఇలాగా క్లీన్ చేసుకున్న రొయ్య పొట్టుని మంచినీళ్ళు ఇంకోసారి కడుక్కొని ఫైనల్గా మన పులుసు అనేది తెల్లుతూ ఉన్నప్పుడు ఉడుకుతూ చూడండి ఇలాగ ఉండాలి. అట్లా ఉన్నప్పుడు వేసేసుకోండి. ఇది పచ్చి రొయ్య పొట్టేనండి, దీన్ని ఏమి వేయించాల్సిన అవసరం లేదు. మనం షాప్లో తీసుకొని వచ్చినప్పుడు ఎలా ఉందో దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకొని ఇసుకంతా పోయేదాకా ఒక 4-5 సార్లు బాగా నీట్గా వాష్ చేసేసుకున్నారంటే ఈ విధంగా వచ్చేస్తుంది క్లీన్ అయిపోయి. దీన్ని పులుసు తెల్లేటప్పుడు ఈ విధంగా ఉడికేటప్పుడు వేసుకున్నారంటే మీకు ఇది ఒక 5 నిమిషాలకే ఉడికిపోతుందండి. చూడండి, ఇప్పుడు పులుసుని రొయ్య పొట్టు బాగా కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకోండి ఒకసారి. చామగడ్డలకి పులుసు బాగా పట్టాలంటే అవి చిన్న చిన్న ముక్కలుగా ఉంటే పులుసు అనేది బాగా పడుతుంది. అందుకని నేను చామగడ్డలన్నింటినీ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా గరిటెతో కట్ చేసుకుంటున్నాను. ఇలా ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. ఈ పులుసు అనేది రాగి సంగటిలోకి కానీ, రైస్లోకి కానీ, అరికెలన్నంలోకి కానీ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ పల్లెటూరులో ఎక్కువగా పెద్దవాళ్ళు అయితే ఇట్లాంటి కర్రీస్ అయితే చేస్తూ ఉంటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూసారంటే మీరు కూడా చాలా ఈజీగా ఈ కర్రీ అయితే చేసేస్తారు. ఫైనల్గా పులుసు అయితే రెడీ అయిపోయింది. పైన చూడండి ఆయిల్ అనేది ఎలా తేలిందో అలా తేలితే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉండే చామగడ్డ రొయ్య పొట్టు పులుసు అండి. తప్పకుండా అయితే అందరూ ఒకసారి ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching Kavya Telugu creations.